Hi friends, welcome to mana palleturi farms. ఏం కనిపిస్తుందండి మీకు? చూడండి, ఆకాకర. చాలామందికి ఇది ఫేవరెట్. కార్తీక మాసం, అక్టోబర్, నవంబర్ ఈ మంత్స్లో ఇది ఇష్టంగా తింటారు కదా. ఫైనల్గా మేము సక్సీడ్ అయ్యాము. పండు ఇది నేను పాట్లో గ్రో చేసి మొక్కలు వచ్చినవి తీసుకొచ్చి ఇచ్చాను అమ్మకి. సో అమ్మ వాళ్ళ ఫామ్ ఇది. సో అమ్మ ఇవన్నీ రావట్లేదు, ఈ సంవత్సరం కూడా రావట్లేదు. ఇది మీకు ఐడియా ఉంది కదా, మేల్ ఫీమేల్ ప్లాంట్ ఉండాలి, అది లేకపోతే మనకి రాదు. మేము చాలా అమ్మకి చాలా ఇష్టం ఇది. సో నేను ఏం చేశానంటే, నాకు పాట్లో ఉంది, పాట్లో నుంచి మొక్కలు తీసుకెళ్ళి ఫామ్లో పెట్టేసాయి అన్నాను. ఫామ్లో పెట్టింది. ఇదిగోండి పండు పండు కాయలు వచ్చేసినాయి. ఇదిగోండి చూడండి, కాయలు పండినాయి. సైజు కూడా ఇప్పుడు మన పాట్లో నాకు అక్కడ వచ్చినాయండి. పాట్లో ఎట్లా వచ్చాయంటే కాయలు వచ్చేవి, బట్ నాకు ఓన్లీ మేబీ మేల్ ఫ్లవర్ ఉన్నట్టుంది, మేల్ ప్లాంట్, ఫీమేల్ ప్లాంట్ లేదనుకుంటా. అట్లా ఓవర్ గ్రోత్, అసలు మొత్తం మన క్రీపర్ అల్లినట్టు బాగా అల్లేసి మొత్తం అంతా స్ప్రెడ్ అయిపోయింది. కానీ ఫ్రూటింగ్ అనేది పెద్దగా సైజు రాలేదు. ఇక్కడ కూడా అలానే అయిపోయిందేమో అనుకున్నాము, బట్ ఇక్కడ సక్సీడ్ అయ్యి కాయ పెద్దగా కాయ వచ్చేసి, ఇదిగోండి ఈ కాయ చూడండి, ఇక్కడ కాయలు మాత్రం మంచి సైజులో వచ్చేసాయి. ఇదిగోండి ఇక్కడ ఉన్నాయి. ఆకాకర spiny gourd అంటారు ఇంగ్లీష్లో. ఇది చాలామంది ఇష్టంగా తింటారు కదా. ఇవి యాక్చువల్లీ బల్బ్స్ లాగా కూడా దొరుకుతాయండి. నేనైతే మామూలు మన ఫ్రూట్స్ అదే వెజిటేబుల్ మార్కెట్లో వెండర్ దగ్గర పండుకాయ, ఇట్లాంటి పండుకాయ తీసుకుంటే దీంట్లో గింజలతోనే ట్రై చేశాను. సైజు కూడా చూడండి, ఇదిగోండి నా హ్యాండ్లో ఎంత సైజులో ఉందో చూడండి మీరే. మంచి సైజు కూడా వచ్చింది. ఇవి పండువి మళ్ళీ మనం వేస్తే దీంట్లో male seed, female seed ఉంటుంది. రెండు పక్క పక్కన పెడితేనే ఇది ర్యాండమ్గా సక్సీడ్ అవటమే. దీనివల్ల మనకేమి ఇది వచ్చేస్తుంది, ఇది వేస్తే షూర్గా వస్తుంది, ఆ టైప్ మొక్క అయితే కాదు. ఇదిగోండి పిందెలు, దీని ఫ్లవర్ చూడండి. ఇప్పుడు మనకి హనీ బీస్ ఇవన్నీ కూడా ఈ ఫ్లవర్స్, ఇదిగోండి ఇవి పండిపోయినాయి చూడండి. ఇవి పెద్దవి అవ్వవు ఇంకా, ఇవి గాన్ కేసెస్ ఇవన్నీ. ఇప్పుడు ఇవి కూడా మనకి.